ఈసారి మాత్రం telangana నుండి ఎక్కువ మంది కేంద్ర మంత్రులు. సో గతంలో మనం చూసుకున్నట్లయితే telangana నుంచి ఇద్దరు మంత్రులు అయితే వెళ్ళారు. ఒకరు కిషన్ రెడ్డి గారు, ఒకటి దత్తాత్రేయ గారు, బండారు దత్తాత్రేయ గారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మరింతగా ఎక్కువ మంది కేంద్ర మంత్రులు అయితే telangana నుంచి అయితే రాబోతున్నారట్టుగా తెలుస్తుందన్నమాట. అత్యధిక స్థానంలో గెలవనున్న భాజపా మాజీ గవర్నర్ తమిళిసై అయితే వెల్లడించారు. లోక్సభ ఎన్నికల్లో ఈసారి telangana నుంచి అత్యధిక స్థానాలు గెలవబోతున్నామని రాష్ట్ర మాజీ గవర్నర్ అయితే అన్నారు. భాజపా తరఫున పోటీ చేసిన తమిళిసై సౌందరరాజను ఈ విధంగా అయితే చెప్పుకొచ్చారన్నమాట. telangana నుంచి ఎక్కువ మంది కేంద్ర మంత్రులు అయ్యే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఈసారి చెప్తున్నారు. అయితే ఎక్కువ మంది కేంద్ర మంత్రుల పదవులు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఈసారి రాష్ట్రంలో భాజపా అభ్యర్థుల తరఫున ఎన్నికల ప్రచారం చేయడానికి ఆమె హైదరాబాద్ విచ్చేశారు. పార్టీ ప్రధాన కార్యాలయంలో ముఖ్య నేతలతో సమావేశమై ప్రజా ప్రణాళికపై అయితే చర్చించారన్నమాట. అనంతరం విలేకరులతో మాట్లాడారు. ఎన్నికల ప్రచారం తర్వాత రాష్ట్ర ప్రజలు మరోసారి కలిసే అవకాశం అయితే వచ్చిందన్నారు. వీలైనన్ని ఎక్కువ లోక్సభ స్థానాల్లో ప్రచారం చేయనున్నట్లు కూడా తెలిపారన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే సికింద్రాబాద్ లోక్సభ ఇన్ఛార్జిగా తమిళిసైని అయితే వేయడం కూడా జరిగిందనమాట. సో ఏది ఏమైనా ఈసారి మాత్రం ఎక్కువ మంది గెలుస్తారు. వారందరికీ కూడా ఎక్కువ మందికి కేంద్ర మంత్రులు అయితే పదవులు ఇచ్చే అవకాశం అయితే ఉందని telangana నుంచి చెప్తున్నారు. ఉపయోగించుకోమని అయితే ఇప్పుడు చెప్తున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.